ఇప్పుడు జరుగుతున్నదంతా కూడా బీఆర్ఎస్ పార్టీకి బిగ్ షాక్, బిగ్ షాక్ అని ఒక పెద్ద నడిపిస్తూ ఉన్నారు బయట. నిజంగా ఇది బీఆర్ఎస్ పార్టీకి షాక్ అయినా అంటే బయట చెప్పుకోవడానికి షాకే. కాకపోతే ఎప్పుడైతే మనం లీగల్గా రాజ్యాంగ పరంగా వచ్చినప్పుడు వీళ్ళు ఏవైతే కోర్టుకు ఇప్పుడు స్పీకర్ దగ్గర వచ్చినప్పుడు స్పీకర్ దగ్గర కూడా వీళ్ళు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అన్ని ఎవిడెన్స్లు పెట్టారు. కానీ స్పీకర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తి కాబట్టి ఆయన ఏదో ఒక లూప్ హోల్ దొరకబట్టి వీళ్ళని అనర్హులను చేయకుండా వాళ్ళని పదవిలో కంటిన్యూ చేసుకుంటూ ఆయన ప్రకటించేసాడు. కానీ ఇవే ఆధారాలు వీళ్ళన్నీ తీసుకుపోయి కోర్టులో సబ్మిట్ చేసినప్పుడు అక్కడ కథ వేరే ఉంటుంది. వీళ్ళు మళ్ళీ ఇప్పుడు అప్పీల్కి వెళ్తారు. స్పీకర్ ఏదైతే డెసిషన్ తీసుకున్నారో ఆ డెసిషన్ మీద వీళ్ళు మళ్ళీ సుప్రీంకోర్టులో కానీ హైకోర్టులో కానీ అప్పీల్కి పోతారు. ఇప్పుడు కేసు సుప్రీంకోర్టులో ఉంది కాబట్టి ఎల్లుండి, సో వీళ్ళు ఇప్పుడు సుప్రీంకోర్టుకి చెప్తారు. చెప్పి ఈ ఆధారాలన్నీ కూడా మళ్ళీ వీళ్ళు కోర్టుకు ఇస్తారు. పార్టీ మారినాయి, కండువాలు కప్పుకున్నాయి, వీళ్ళు వేరే వాళ్ళ కండువాలు కప్పినాయి, సోషల్ మీడియా ప్రొఫైల్స్ కావచ్చు, ఇవన్నీ తీసుకుపోయి సుప్రీంకోర్టు ముందు పెట్టినప్పుడు అప్పుడు సుప్రీంకోర్టు ఏం నిర్ణయం తీసుకుంటుంది అనేది ఫైనల్ డెసిషన్. ఇవాళ వచ్చిన దాన్ని మనం ఫైనల్ డెసిషన్గా భావించకూడదు. ఎందుకంటే అసలు కథ మళ్ళీ కోర్టులో ఉంది. సుప్రీంకోర్టులో వీళ్ళు పోయి మళ్ళీ అవన్నీ ఇస్తారు. ఒకవేళ సుప్రీంకోర్టు ఇక్కడ కాదు మీరు మళ్ళీ హైకోర్టుకి పోవాలని చెప్తే దాదాపుగా సో మళ్ళీ వచ్చి హైకోర్టులో దీని మీద నడుస్తుంది. కొంచెం డిలే అవుతుంది. మనం గతంలో కూడా చెప్పుకున్నాం, కొంచెం డిలే అవ్వచ్చు. ఎందుకంటే ఇట్లాంటి జిమ్మికులు జరుగుతాయని నేను గతంలో వీడియోలో కూడా చెప్పిన. ఇట్లాంటి జిమ్మికులు అటు ఇటుగా చేస్తారు కాబట్టి కొంత డిలే అవ్వచ్చు, కానీ అనర్హత వేటు మాత్రం పడుతుంది. ఇప్పుడు పడాల్సింది ఇప్పుడు వీళ్ళు సుప్రీంకోర్టులో కొట్లాడతారు, లేదు సుప్రీంకోర్టులో ఇవన్నీ పెట్టినప్పుడు లేదు మీరు హైకోర్టులో తేల్చుకొని రండి దీనికి సంబంధించి అని చెప్పొచ్చు. సో అప్పుడు మళ్ళీ ఏం చేస్తారు వీళ్ళు హైకోర్టులో వేస్తారు. హైకోర్టు ఇచ్చే ఆర్డర్స్ని బట్టి మళ్ళీ సుప్రీంకోర్టుకు పోతారు. సుప్రీంకోర్టుకు పోయినప్పుడు అప్పుడు డెసిషన్ తీసుకుంటారు. ఎందుకంటే దీనికి బలం చేకూర్చేలాగా రీసెంట్గా ఒక ఘటన జరిగింది. వెస్ట్ బెంగాల్లో బీజేపీలో గెలిచి మళ్ళీ తృణమూల్ కాంగ్రెస్లోకి పోయినటువంటి ఎమ్మెల్యే మీద హైకోర్టే అనర్హత వేటు వేసింది. సో మరి ఇప్పుడు ఇక్కడ తెలంగాణలో కూడా పార్టీ మారిరు అనేది ఆధారాలు అన్నీ ఉన్నాయి. వాళ్ళ మీద ఎవరు హైకోర్టే డిసిషన్ తీసుకోవాలి, హైకోర్టే అనర్హత వేటు వేయాలి. వెస్ట్ బెంగాల్ ఎగ్జాంపుల్ తీసుకుంటే, కానీ ఇక్కడ హైకోర్టు వేయలేదు, స్పీకర్ వేయలేదు. కాబట్టి ఎక్కడుంది మరి నెక్స్ట్ ఉన్న ఆప్షన్ సుప్రీంకోర్టు. సో మరి న్యాయ వ్యవస్థ కరెక్ట్గా పనిచేస్తుంది, న్యాయ వ్యవస్థకు కళ్ళు ఉన్నాయి, న్యాయదేవత కళ్ళకు కట్టినటువంటి నల్లగుడ్డలను గతంలో ఇప్పించేసిరు, ఆమె ఇప్పుడు కళ్ళు తెరిచి చూస్తున్నది అని అయితే చెప్తా ఉన్నారు. నిజంగా ఆమె కళ్ళు తెరిసే చూస్తే న్యాయ వ్యవస్థకు, మన దేశ చట్టానికి, రాజ్యాంగానికి, ప్రజాస్వామ్యానికి కళ్ళు ఉంటే వాళ్ళ మీద అనర్హత వేటు పడుతుంది. లేదు revanth reddy పోయి మోడీతోటి రికమెండేషన్ చేయించుకొని నా ఎమ్మెల్యేల మీద అనర్హత వేటు వేయొద్దు, ఇప్పుడు గ్రౌండ్లో పరిస్థితి బాగాలేదు, బై ఎలక్షన్ పోతే దెబ్బ పడుతుంది, సో మీరు నాకు సహకరించాలి అని చెప్పి వీళ్ళు వీళ్ళు ఏమైనా మిలాఖత్ అయితే చెప్పలేం. ఇక అప్పుడు న్యాయ వ్యవస్థ ఉన్నటువంటి శాంటిటీ ఏందనేది దాని గురించి ఆలోచించాల్సి వస్తుంది మనం. ఎందుకంటే కళ్ళ ముంగట సాక్ష్యాలు అన్నీ ఉన్నాయి, కోర్టుకు సాక్ష్యాలు సరిపోతాయి అంటారు, సాక్ష్యాలే కావాలి అంటారు. సో కళ్ళ ముంగట సాక్ష్యాలు అన్నీ ఉన్నాయి, కండువాలు మార్చుకున్నది ఉన్నది, ముఖ్యమంత్రి revanth reddy ఇంటికి పోయింది ఉన్నది, ప్రతి ఒక్కటి ఉంది. సో అట్లాంటప్పుడు స్పీకర్ నిర్ణయం తీసుకోలేదంటే స్పీకర్ కాంగ్రెస్ పార్టీ వ్యక్తి. హైకోర్టులో ఎందుకు డిలే జరిగిందంటే మరి దానికి ఉన్నటువంటి న్యాయమూర్తులే చెప్పాలి. సో మరి ఇప్పుడు అక్కడి నుంచి సుప్రీంకోర్టు దాకా పోయింది కదా, మరి అక్కడేం జరుగుతుంది అనేది చూడాలి ఇప్పుడు. కాకపోతే వీటన్నిటిలో ఒక కామెడీ విషయం ఏంటి అంటే వీళ్ళు నా బీఆర్ఎస్ పార్టీలో లేరు, బీఆర్ఎస్ పార్టీలోకి వస్తలేరు, బీఆర్ఎస్ పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటలేరు. ఈ పార్టీ మారినటువంటి 10 మంది బీఆర్ఎస్ పార్టీ కార్యక్రమాలకు వస్తలేరు, బీఆర్ఎస్ పార్టీ కేంద్ర కార్యాలయానికి పోతలేరు, బీఆర్ఎస్ పార్టీ నాయకులతో కలుస్తలేరు, బీఆర్ఎస్ పార్టీ నాయకులతో కొట్లాడుతూ ఉన్నారు. అట్లాంటి వాళ్ళను ఇప్పుడు వీళ్ళు మా పార్టీలో చేరలేదు అని చెప్పి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అసెంబ్లీ స్పీకరే చెప్పాడు. అంటే కాంగ్రెస్ పార్టీయే చెప్పించింది, వీళ్ళు కాంగ్రెస్ పార్టీలో చేరలేదు, బీఆర్ఎస్ పార్టీలో లేరు. అంటే ఈ జెండరు కాదు ఆ జెండరు కాదు, మరి వీళ్ళు మూడో జెండర్ అన్నట్టు. ఇప్పుడు నా ఇది కాదు నా అది కాదు అన్నప్పుడు మూడో రకమే కదా. మరి ఇప్పుడు వాళ్ళు ఎక్కడ గెలిచినట్టు, ఎక్కడున్నట్టు, ఏ పార్టీలో ఉన్నట్టు వాళ్ళు? మరి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేలా, ఏ పార్టీ గుర్తు మీద గెలిచినట్టు, ఇప్పుడు వాళ్ళు ఏ పార్టీ మీద ఉన్నారు? బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అయితే బీఆర్ఎస్ పార్టీ కార్యక్రమాల్లో హాజరు కావాలి, బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్కి పోవాలి, అన్ని కార్యక్రమాల్లో పాల్గొనాలి, బీఆర్ఎస్ పార్టీ తోటి ఉండాలి. కానీ అది లేదు. మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళ అంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కాదు, వాళ్ళు మా పార్టీలో చేరలేదని స్పీకర్ చెప్పిండు. మరి ఇక వీళ్ళు ఎక్కడున్నట్టు? అంటే ఇది ఈ జెండర్ కాదు ఆ జెండర్ కాదు అన్నప్పుడు మూడో రకం జెండరే అవుతుంది. పాప ఇప్పుడు ఆల్రెడీ గతంలోనే బీఆర్ఎస్ పార్టీ అట్లా విమర్శలు చేసింది, వీళ్ళు ఇటు కాదు అటు కాదు మూడో రకం అయిపోయారు అని చెప్పి. సో ఇప్పుడు ఆ మూడో రకం అనే దానికి వాళ్ళు జస్టిఫికేషన్ ఇచ్చిండు స్పీకర్. ఒక రౌండ్ సీల్ వేసి వీళ్ళు ఈ రకం కాదు ఆ రకం కాదు మూడో రకం అన్నట్టుగా జస్టిఫికేషన్ చేసిండు. సో ఏదో అంటే రాజ్యాంగాన్ని ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసేలాగా అన్ని ఆధారాలు ఉన్నా సాక్ష్యాలు ఉన్నా రాజకీయాల్లో ఎట్లా ఉంటుంది, రాజకీయాలు ఎట్లా మ్యానిపులేట్ చేస్తాయి చట్టాన్ని, రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని, ఏ రకంగా అందులో ఉన్న లూప్ హోల్స్ని వాళ్ళు వాడుకొని రాజకీయాలు చేస్తారనే దానికి మనకు ఈ కేసే ఎగ్జాంపుల్. సో ఎన్ని మలుపులు తిరుగుతున్నదో మనం చూస్తూ ఉన్నాం. ఈ కేసు ఏడాదిన్నరకు పైగా ఈ కేసు ఎన్ని మలుపులు తిరుగుతూ ఉన్నది, వీళ్ళు ఏమంటున్నారు, వాళ్ళు ఏం పిటిషన్లు వేస్తున్నారు, ఈ కథ ఏం జరుగుతూ ఉన్నది అనేది మనం క్లియర్గా చూస్తూనే ఉన్నాం. ఈ కేసు గురించి వచ్చినప్పుడు గతంలో బీఆర్ఎస్ పార్టీలో కూడా పార్టీ మారిరు కదా అన్నప్పుడు అప్పుడు జరిగిన సిచ్యువేషన్ వేరు. అప్పుడు ఏం చేసిరు వాళ్ళు, ఒక రాజ్యాంగబద్ధమైన ప్రక్రియ జరిగింది. అప్పుడు పార్టీ మారిరు, పార్టీ మారడం జరిగింది. వాళ్ళు ఏం చేసిర్రు, ఎల్పీని విలీనం చేసిర్రు. లెజిస్లేటివ్ పార్టీ ఏదైతే ఉంటుందో దాన్ని తీసుకొచ్చి రాజ్యాంగబద్ధంగా 2/3 ఏదైతే ఉంటుందో దాన్ని తీసుకొచ్చి వీళ్ళు ఇలా మెర్జ్ చేసి వాళ్ళ ఎల్పీని అందులో కలిపేసి అట్లా చేరిర్రు వాళ్ళు. అది రాజ్యాంగం యాక్సెప్ట్ చేస్తుంది దాన్ని. కానీ ఇప్పుడు వీళ్ళు సింగిల్ సింగిల్గా పోయి చేరిర్రు, దీన్ని రాజ్యాంగం యాక్సెప్ట్ చేయదు. అది ఎల్పీ విలీనం అంటారు, ఇది పార్టీ ఫిరాయింపులు అంటారు. అంటే ఈ పార్టీలో ఈ గుర్తు మీద గెలిచి ఇంకొక పార్టీలోకి పోవడాన్ని పార్టీ ఫిరాయింపులు అంటారు. ఇది చట్టబద్ధం కాదు, ఇది చట్ట వ్యతిరేకం. సో ఈ చట్ట వ్యతిరేకమైన కార్యక్రమానికి అన్ని ఆధారాలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా చట్టంలో ఉన్నటువంటి లూప్ హోల్స్ వాటిని వాడుకొని ఇగో ఇంత సినిమా నడిపిస్తూ ఉన్నారు. ఇవాళ స్పీకరు ఆ లూప్ హోల్స్ ఎంత బలంగా ఉన్నాయో, ఎట్లా వాడుకోవచ్చో లూప్ హోల్స్ అనేదాన్ని స్పీకర్ బలంగా వాడుకొని వాళ్ళ ఐదుగురికి మీరు ఫ్రీ బర్డ్స్ పోండి మీరు అని చెప్పి బయటకు వదిలేసారు. కానీ నెక్స్ట్ సుప్రీంకోర్టుకి వెళ్ళినప్పుడు ఏం జరుగుతుంది, సుప్రీంకోర్టు 19 తారీఖు నాడు ఏం చెప్తుంది అనేది ఇందులో కీలకం. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి జస్టిస్ కాబట్టి చాలా సీరియస్ ఉండే ఈ కేసు మీద. మరి సో ఇప్పుడు ఉన్నటువంటి చీఫ్ జస్టిస్ టేకప్ చేస్తారా, ఇంకొక జస్టిస్ తీసుకుంటారా, కానీ వీళ్ళు ఎంత సీరియస్నెస్గా దీన్ని తీసుకుంటారు. ఎందుకంటే ఇది రాజ్యాంగాన్ని పరిహాసం చేయడం. 10th షెడ్యూల్లో ఉంది పార్టీ ఫిరాయింపులు చేయొద్దు అని చెప్పి. పార్లమెంట్ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీనే చెప్పింది, మేనిఫెస్టోలో పెట్టింది, 10th షెడ్యూల్ని బలోపేతం చేస్తాం, పార్టీ మారిన మరుక్షణం అనర్హత వేటు వేస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ చెప్పింది. సో అట్లాగే వెస్ట్ బెంగాల్లో పార్టీ మారిన వ్యక్తికి అనర్హత వేటు హైకోర్టే వేసింది. సో ఇన్ని ఇన్ని ఇష్యూలు ఉన్నాయి దీని చుట్టూ, ఈ అంశం చుట్టూ. కానీ వెస్ట్ బెంగాల్లో అనర్హత వేటు పడుతుంది, తెలంగాణలో మాత్రం అనర్హత వేటు పడదు. అంటే చూడండి, రాజ్యాంగము, మన న్యాయ వ్యవస్థ, భారతీయ చట్టాలు ఎట్లా ఉన్నాయి, రాజకీయాలు వాటిని ఎట్లా అది చేస్తా ఉన్నాయి అనేది ఈ కేసు ద్వారా స్పష్టమవుతా ఉన్నది. మరి 19th రోజు ఏదొస్తుందనే చూడాలి. 19th రోజు కోర్టు ఏం చెప్పబోతా ఉన్నది అనేది ఇప్పుడు ఈ అంశంలో కీలకంగా మారింది. బీఆర్ఎస్ పార్టీ అయితే ఖచ్చితంగా అందరి మీద అనర్హత వేటు పడుతుంది, బై ఎలక్షన్ వస్తుంది అని చెప్తా ఉంది.
ఒక్కటి చెప్తా ఉన్నా, యాద పెట్టుకోండి, ఇవాళ ఒకటి మాత్రం పక్కా, ఎవరు ఎన్ని ఎత్తుగడలేసినా, ఎన్ని రకాల చిలిపి ప్రయత్నాలు చేసినా, ఎన్ని సన్నాయి నొక్కులు నొక్కినా సుప్రీంకోర్టు యమా సీరియస్ గా ఉన్నది. ఈ 10 మంది ఖచ్చితంగా రాజీనామా చేయక తప్పదు, ఉప ఎన్నికలు రాక తప్పదు. రాబోయే 9 మాసాల్లో, 6 నుంచి 9 మాసాల్లో ఇదే గద్వాల తాలూకాలో తప్పకుండా తిరిగి ఉప ఎన్నిక రాబోతా ఉంది. బుద్ధి చెప్దామా పార్టీ మారిన ఎమ్మెల్యేకు? చెప్దామా? వెనకాల నుంచి గట్టిగా నిలబడాలి. చెప్దామా? బుద్ధి లేదా? మళ్ళా kcr గారు ముఖ్యమంత్రి కావాలన్నా వద్దా? కావాలా? కావాలంటే నేను మిమ్మల్ని కోరేది ఒకటే, దయచేసి పెద్ద పెద్ద నాయకులు పోయి ఉండొచ్చు కాక, కానీ ఇవాళ ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా మన నాయకులు శక్తివంతంగా పనిచేస్తా ఉన్నారు.
సో మరి ఇప్పటికి కూడా ఇంకో ఇద్దరిని విచారణ పిలవలేదు స్పీకరు. danam nagender, kadiyam srihari విచారణకు రాలేదు. అట్లాగే ఆయనతో పాటు ఇంకొక ముగ్గురికి సంబంధించి కూడా స్పీకర్ నిర్ణయం చెప్పలేదు. కేవలం ఇప్పుడు ఒక ఐదుగురికి సంబంధించే చెప్పిండు. సో మరి 19th రోజు దీన్ని కూడా కోర్టు ఎట్లా పరిగణలోకి తీసుకుంటుంది, ఏం చెప్తుంది అనేది చూద్దాం. 19th రోజు మాత్రం దీనిలో వచ్చే నిర్ణయం ఇంకా కీలకంగా మారబోతుంది. ఈ రోజు వచ్చింది షాకో గీకో పక్కన పెడితే 19th రోజు ఏం రాబోతుంది అనేది ఇప్పుడు ఈ అంశంలో కీలకం. Thank you.